ఈరోజు మనం IUI సక్సెస్ రేట్ గురించి తెలుసుకుందాం. IUI సక్సెస్ రేట్ పెరగాలంటే త్రీ థింగ్స్ కరెక్ట్గా ఉండాలి. ఓకే, ఫస్ట్ వచ్చి ఓవులేషన్. ఓకే, ఎగ్ ఓవరీ నుంచి ఎగ్ రిలీజ్ అవ్వడాన్ని ఓవులేషన్ అంటారు. నార్మల్గా కొన్ని కండిషన్స్లో లైక్ పీసీఓడి లాంటి వారి విషయాల్లో యానోవులేటరీ సైకిల్స్ ఉంటాయి. అంతేకాని ఒబెసిటీ కండిషన్స్లోని కొంతమంది ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉంటాయి. అలాంటి వాటిలో ఎగ్ ముందు రిలీజ్ అవ్వడం కానీ వెనక రిలీజ్ అవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. సో కరెక్ట్గా టైంకి రిలీజ్ అవ్వాలి ఎగ్. సెకండ్ వచ్చి ట్యూబ్స్ రెండు కూడా పేటెంట్ ఉండాలి, అంటే ఫంక్షనింగ్గా ఉండడం అన్నమాట. ఓకే, ఇది ట్యూబ్ డిస్టల్ ఎండ్ని ఫింబ్రియల్ ఎండ్ అంటారు. ఇది ఫింగర్ లైక్ ప్రొజెక్షన్స్తో ఉంటుంది. ఎగ్ ఇప్పుడు ఇది ఓవరీ నుంచి రిలీజ్ అవ్వడం ద్వారా ఇది క్యాచ్ చేసి, ఎగ్ని క్యాచ్ చేసి స్విమ్మింగ్ మూమెంట్ ద్వారా ఇక్కడ తీసుకొచ్చి పెడుతుంది అనమాట. ఇది మన ఐయుఐ న్యాచురల్గా కానీ ఐయుఐ ప్రొసీజర్ ద్వారా కానీ స్పర్మ్స్ ఇక్కడ రీచ్ అయిన స్పర్మ్స్ ఇక్కడ స్విమ్మింగ్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ చేరి ఎగ్ని పెనెట్రేట్ చేసి ఫెర్టిలైజేషన్ జరుగుతుంది. ఇది ఏమైనా ట్యూబ్ బ్లాక్ ఉంటే ఈ ప్రాసెస్ అన్నది జరగదు. సో ట్యూబ్స్ రెండు ఫంక్షనింగ్గా ఉండాలి. Third, husband sperm count. Sperm count వచ్చేసి 15 to 20 million ఉంటే సక్సెస్ రేట్ ఉంటుంది. బట్ ఇంకా సక్సెస్ రేట్ పెరగాలి అంటే 25 నుంచి 35 మిలియన్, 30 మిలియన్ ఉంటే ఇంకా సక్సెస్ రేట్ పెరుగుతుంది. మొటిలిటీ విషయానికి వస్తే 50%, మార్ఫాలజీ విషయానికి వస్తే 4% ఉండాలి. సో ఈ త్రీ థింగ్స్ కరెక్ట్గా ఉంటే, ఓకే, IUI సక్సెస్ రేట్ వచ్చేసి 15 to 20%.